Hi friends, welcome back to our channel Bhaskar all in one double six. Friends, ఈరోజు మనం వీడియోలో వచ్చేసి ఇక ఆళ్ళగడ్డ రాజు ఉన్నాడు కదా, అతని గురించి అయితే చెప్తానండి. ఈ మధ్యన ఆళ్ళగడ్డ రాజు అనేది చాలా మందికి ఫేమస్ అయినాడండి, చాలా మందికి తెలుసు. ఇప్పుడైతే ఆయన వీడియోస్ అయితే చాలా మంది బాగా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. ఇంకా ఈ మధ్యన కొత్తగా అయితే ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు, మన మా థర్డ్ వైఫ్ అనేసి. ఇప్పుడు ఆమె అయితే ఆమె మాటలు బట్టి అన్నీ చూస్తే పర్వాలేదండి, వీడియో అయితే బాగానే ఉంటున్నాయి. కానీ చాలామంది బ్యాడ్ కామెంట్లు అయితే అతనికి ఎక్కువ మంది పెడుతున్నారు. ఎందుకంటే ఆళ్ళగడ్డ రాజు అనే అతను ఫేకు, తప్పు చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, ఐదు వేలు డబ్బులు తీసుకున్నాడు, మూడు వేలు డబ్బులు తీసుకున్నాడు అనేది చాలామంది కామెంట్ చేస్తున్నారు. చూద్దామండి, మనకు కూడా ఎంతమంది కామెంట్లు బ్యాడ్ కామెంట్లు పెడతారో చూద్దాం అతని గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆళ్ళగడ్డ రాజు గురించి పెట్టిన వీడియోస్లో ప్రతి ఒక్కరు బ్యాడ్ కామెంట్లు అనేది పెట్టినారు, అంటే రాజు ఆళ్ళగడ్డ గురించి. నేనైతే చెప్పేది ఏంటంటే బ్రో, మీరైతే బాగానే చేస్తున్న వీడియోస్ హెల్ప్ చేస్తున్నారు, ఓకే కాదని లేదు. కానీ మీ గురించి అయితే బయట వింటే చాలా ఘోరంగా తిడుతున్నారు. అది నాకు కూడా చాలామంది ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను. అతను వేస్ట్, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను, మేము మీకు నేర్పిస్తాను, మీకు ప్రాసెస్ చెప్తాను అని చెప్పి చాలామంది దగ్గర ముందు అమౌంట్ వేయండి, మూడు వేలు వేయండి, ఐదు వేలు వేయండి అని చాలామందితో అమౌంట్ వేసుకున్నారంట. అని నేను ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వీడియో అయితే చేస్తున్నాను. చా అది నేను కూడా టెస్ట్ చేద్దామని నేను కూడా ఆల్రెడీ అడిగాను ఒకసారి అన్నాను, రాజు ఆళ్ళగడ్డ నన్ను అడిగితే చెప్పాడు, బ్రదర్ మీరు మీరు జాయిన్ కావాలి, యూట్యూబ్ నేర్చుకోవాలంటే, కోర్స్ నేర్చుకోవాలంటే త్రీ థౌజండ్ పే చేయాలి అని చెప్పారు. నాకు కూడా చెప్పారు వాట్సాప్లో, ఇది కూడా ఉంది, స్క్రీన్ షాట్ చేసి పెడతాను. అతను వచ్చేసి లేదన్నా మీరు నేర్పిండి అన్న కొంచెం ఇస్తా అంటే, లేదు బ్రో మీరు మొత్తం వేస్తేనే నేను ఇస్తానని చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది, అంటే ముందుగా డబ్బులు తీసుకుంటున్నారని. సరే బ్రో తీసుకున్నా పర్వాలేదు, మీరు కోర్సు యూట్యూబ్ కోర్సు నేర్పియాలంటే కనీసము ఇది ఇది ఎట్లా, ఇది ఇట్లా ఇట్లా అని మొత్తం నేర్పించాలి కదా. చాలామంది బ్యాడ్ కామెంట్ ఏమేమి పెడుతున్నారంటే, అన్న మూడు వేలు తీసుకుంటాడు, కోర్సు లేదు ఏం లేదు, ఊరికే నా వీడియోస్లో వెళ్ళండి, నేను పలానా వీడియో అప్లోడ్ చేశాను ఆ వీడియో చూడండి, లేదు ఇంక ఈరోజు తమ్మేలు పెట్టాలంటే పలానా వీడియో పెట్టాను దాంట్లో చూడండి, ఇంకా ఎలా వీడియో తీయాలా, ఎట్లా షార్ట్ వీడియో తీయాలనేది నా యూట్యూబ్ ఛానల్ ఉంది చూడండి అని చెప్తారంట అందరికీ. అలా చెప్పడానికి బ్రో అందరు డబ్బులు వేసేది మీకు. అలా చెప్పడం వల్లనే, అట్లా చెప్తే మనం ఇంకా మీరెందుకు మీకెందుకు డబ్బులు ఇవ్వాలి, యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తే ఎన్నో రకరకాల బొచ్చు అన్ని వీడియోస్ ఉన్నాయి, అది మీకు తెలుసు కదా బ్రో. అది కాక మళ్ళీ ఒక అమ్మాయిని ఏదో ఇద్దరు పిల్లల తల్లిని, అదే మీ ఫస్ట్ వైఫ్ని విడిచిపెట్టావంట, మళ్ళీ సెకండ్ సెకండ్ వైఫ్ని కూడా విడిచిపెట్టింటే వాళ్ళు ఏదో కేసు పెట్టిన తర్వాత జైల్లో వేశారు, కొద్ది రోజులు స్టేషన్లో ఉన్నారని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో వైఫ్ అని తీసుకొచ్చారు వీడియోస్లోకి.
సానుభూతి కోసం అయితే మళ్ళీ సామాజిక సేవలు చేయడానికి వంద రూపాయలు ఇచ్చేసేది అదే బిగ్ అడుక్కునే వాళ్ళకి అందుకు మళ్ళీ ఒక వీడియో తీస్తారు. బ్రో, సాయం చేయాలంటే మీకు ఖచ్చితంగా వీడియో తీయనవసరం లేదు, సొంతంగా తీసుకొని మామూలుగా సాయం చేయొచ్చు. అది మళ్ళీ ప్రతి వంద రూపాయలు సాయం చేసేందుకు కూడా వీడియో తీసి పెట్టాలంటే ఎందుకు బ్రో ఇవన్నీ? సానుభూతి కోసమే కదా. అలాగా కోర్స్ అని చెప్పి అట్లా చాలా మందిగా డబ్బులు తీసుకున్నారు పాపం కదా, చాలా మంది అన్యాయం కదా అది. అలా కోర్స్ తీసుకోకుండా నా నా యూట్యూబ్ ఛానల్ చూడండి, ప్రతి కోర్స్ నేర్చుకునే వాళ్ళకు మా యూట్యూబ్ ఛానల్ మొత్తం లింకులు ఇస్తాను అనేసి ముందే చెప్పొచ్చు కదా. డబ్బులు తీసుకున్న తర్వాత నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి నా పలానా లింకు ఓపెన్ చేసి చూడండి, ప్లే చేసి వినండి, ఎలా కోర్స్ తీసుకోవాలనేది అన్నీ ఎందుకు బ్రో? మీకు అమౌంట్ ఇచ్చి నేర్చుకోవాలనేది ఏంటంటే వాళ్ళతో కాల్స్లో మాట్లాడి ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ఇట్లా చేయండి అని చెప్పాలి. మీరు కాల్ లిఫ్ట్ చేయరంట, ఓన్లీ వాట్సాప్లోనే మెసేజ్ చేస్తారు అంతే. ఇంకెందుకు బ్రో అంత డబ్బులు కట్టి మీకు ఊరికే వేస్ట్ కావడం తప్పు కదా బ్రో అట్లా చేయడం. ఇప్పుడు ఎంతమందో ఏదో కష్టపడి కూలీ పని చేసుకునే వాళ్ళు కూడా ఉండరు యూట్యూబ్లో సాధించాలి, సక్సెస్ కావాలని తెలియక చాలామంది అట్లే మోసపోయినారు. అలా తీసుకుని వాళ్ళు ఎంత బాధపడుతుంటారో మీకు అర్థమవుతుందా? ఎంతమంది అంటే చాలా కూలీ పని ఆటో నడుపుకుని ఎంతమంది చాలా కామెంట్స్ చూశాను చాలా వీడియోలలో, చాలా బాధపడుతున్నారు వాళ్ళు. అన్న మోసం చేశాడు, ఏం లేదు మా కోర్సు నేర్పిస్తా అని చెప్పేది, డబ్బులు కట్టేసినాక మీరు తమ్మేలు పెట్టాలంటే నా యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి ఆ లింక్ ఆ వీడియో ఉంది చూడండి అంటాడంట. ఇంకోటి మీరు ఎలా షార్ట్ వీడియో పెట్టాలంటే నా ఈ ఛానల్లో లింక్ ఉంది చూడండి అంటారంట. అలా అన్నీ నీ ఛానల్లోనే పెట్టుకొని నువ్వు అట్లాంటప్పుడు మళ్ళీ ఎందుకు డబ్బులు కట్టించుకోవడం? డైరెక్ట్ యూట్యూబ్లో సెర్చింగ్ చేస్తే వస్తాయి కదా. ప్రతి ఒక్కరి వీడియోస్ చాలామంది ఇప్పుడు ఫేమస్ అయిన వీడియోస్ చాలామంది ఉన్నారు, వాళ్ళ వీడియోస్లో ఓపెన్ చేసి చూడొచ్చు కదా. చూడక ఇట్లా చెల్ల తెలియక చాలామంది అయితే డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. ఇలా చేయొద్దండి బ్రో, ఇప్పుడు కూడా ఇలా చేయొద్దు ప్లీజ్.